హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Mahesh Dairy Storiesను సబ్స్క్రైబ్ చేసిన అందరికీ చాలా thanks అన్న. ఇప్పుడు నేను చెప్పాలనుకుంది ఏంటంటే, చాలామంది డైరీ ఫామ్ పెడదామని అనుకుంటున్నాను. చాలామంది ఇప్పుడు నేను ఇన్స్టాగ్రామ్ కానీ లేదంటే నా యూట్యూబ్ ఇంకో ఛానల్ ఇట్లా ఉందన్న, అది ఎంజీఆర్ షమ్మాస్ అని ఉంటుంది. దాంట్లో అయితే చాలామంది డైరీ ఫామ్ పెడితే బాగుంటుందా, లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా అని చెప్పి అడుగుతారు. నేను దాని మీద చిన్న క్లారిటీ ఇద్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. ఫస్ట్ నేనైతే ఒకటే చెప్తాను, డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళకు చాలా ఓపిక ఉండాలన్న. ఏదో పెట్టాలి పైసలు ఉన్నాయి కదా పెడదాము అన్నట్టు కాదు. నాకు తెలిసి మ్యాక్సిమం అయితే డైరీ ఫామ్ పెట్టినా అంటే డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళకు అంటే పెట్టాలనుకునేటోళ్ళు మ్యాక్సిమం ఏం లేని వాళ్ళే పెడదాం అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు నా పరిస్థితి చెప్తాను నేను. ఏంటంటే నాకు బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, నేను చేస్తేనే నడుస్తుంది నా ఇల్లు. నా ప్రజెంట్ నా సిచ్యువేషన్ ఏంటంటే నేను చేస్తే ఇప్పుడు నేను పని చేస్తేనే నా ఇల్లు నడుస్తుంది, లేదంటే ఆ రోజు అంటే ఒక నెల నడుస్తుంది పని చేయకపోతే, నెల ఏదో ఎట్లా నడుస్తుంది, ఎందుకంటే అమ్మోళ్ళు పెట్టుడు ఇట్లా నడుస్తుంది. అలా అంటే నేను చెప్పేది కొంచెం ఓపికతో నేను ఉన్నాను. ఏదో స్కిప్ చేస్తే మీ ఇష్టం చేసుకోండి, ఎందుకంటే ఉపయోగపడాలని చెప్తున్నాను నేను. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు పని చేస్తేనే నడుస్తుంది అనేటోళ్ళు మాత్రమే డైరీ ఫామ్ పెట్టాలని చెప్పి ఎక్కువ మక్కువ చూపిస్తారు. ఎందుకంటే మనం ఒకరి చేయి కింద పని చేయొద్దు, ప్లస్ ఏంటంటే నాకు ఇలా సొంతగా బిజినెస్ అన్నా లేకపోతే ఏదో ఒకటి ఉండాలి కాబట్టి నేను డైరీ ఫామ్ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి ఆలోచనతో వస్తామన్న. కానీ ఇక్కడికి వచ్చినాక మొత్తము రిటర్న్ అంటే రివర్స్ అయిపోతుంది. ఒకవేళ నేను చెప్పింది నిజమే అనిపిస్తే కామెంట్ చేయండి అన్న, ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోండి, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు మనము బర్రెలు తేవాలంటే ఒకప్పుడు ఎంత ఉండే అంటే ఒక బర్రెకు మహా అంటే 90,000 లేదా ఎక్కువ హయ్యెస్ట్ 90,000 లేదంటే 1,00,000 అనుకోండి ఎక్కువ మంచి బర్రె. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎట్లుందని అంటే ఒక్క బర్రె వచ్చి 1,20,000, 1,30,000, 1,00,000, 2 లక్షలు ఇలా ఉన్నాయి. జాఫరాబాద్ అయితే 2 లక్షలు ఇలా పోతున్నాయి అన్న. అది పూటకి 8 లీటర్లు ఇస్తుందో ఎంత ఇస్తుందో నాకైతే దాని గురించి అంత ఐడియా లేదు, దాని గురించి నేను కనుక్కున్నాక మాట్లాడతా. ఇప్పుడైతే ముర్ర గురించి మాట్లాడదామన్న. ముర్ర కానీ బన్నీ కానీ ఇప్పుడు దూలే కానీ ఇవి ఎట్లా అంటే ఒక్క బర్రె కెపాసిటీ ఒక తీరు ఉంటుంది అన్న. ఒక బర్రె 4 లీటర్లు ఇస్తుంది, ఒక బర్రె 5 ఇస్తుంది, ఒకటి 2 ఇస్తుంది, ఒకటి 3 ఇస్తుంది. మెయింటైన్ చేసేదాన్ని బట్టి మనకి తెలిసి తెలియక మనం ఏం చేస్తామంటే పోయి అన్న ఇప్పుడు మార్కెట్ ఎట్లుందంటే బర్రె కావాలా మనకు అంటే వాళ్ళు ఏం చేస్తారు, పూటకు 4 లీటర్లు లేదంటే 5 లీటర్లు గ్యారంటీ ఇస్తాము, ఇప్పుడు రెండో ఈత మూడో ఈత అని చెప్తారు. వాళ్ళు ఇట్లా ఎట్లుంటారంటే ఇప్పుడు రైతు దగ్గర తీసుకున్నాం అనుకో అది గ్యారంటీగా ఇస్తుంది అన్న. ఇప్పుడు వాళ్ళు 5 చెప్పిన తన 4 ఇస్తుంది, లేకపోతే 3.5 ఇంచుమించు అయితే ఎవరు రైతులు అయితే తప్పు చెప్పరు.
వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇప్పుడు 5 కదా, వాళ్ళు 4 తీసుకోబెట్ట మళ్ళీ ఇప్పుడు 1,20,000 చెప్పిస్తాను, 1,10,000 ఇట్లా అని మాట్లాడతారు. కానీ మధ్య దళారులు ఉంటారు కదా, వాళ్ళు ఎట్లా అని అంటే వాళ్ళు తీసుకొచ్చే అంటే వాళ్ళకి గిల్లంగా ఎట్లుంటుంది అంటే ఒక దగ్గర నుంచి తీసుకొచ్చి ఒక దాన్ని సేల్ చేస్తారన్న. వాళ్ళు ఒక అంటే డెలివరీకి ఉన్న బర్రెలు తీసుకొచ్చి మనకు అమ్ముతారు. వాళ్ళు ఏందనంటే గ్యారంటీ ఇస్తారనమాట. ఈ బర్రె ముర్రా కాబట్టి ఆ ముర్రకు అంటే ఆ పేరుకే మనం అమౌంట్ పెడుతున్నాం అన్న, దానికి ఉన్న గుడ్ విల్కే మనము అమౌంట్ పెడుతున్నాం. అది ఎంత అంటే ముర్రా పక్కా ఇస్తుంది 5 లీటర్లు. కానీ తెచ్చిన తర్వాత అది మన వెదర్కి ఉంటుందా, అది అసలు మనకు అంటే సెట్ కానికి ఎన్ని రోజులు పడుతుంది, మనం ఎన్ని పైసలు పెట్టినాము, వచ్చిన తర్వాత మెయిన్ వచ్చిన తర్వాత దానికి పుట్టిన దుడ్డపిల్ల మన దగ్గర ఖచ్చితంగా కొంచెం ఎఫెక్ట్ పడుతున్న దుడ్డపిల్లకు మనం దాన్ని ఖచ్చితంగా కాపాడుకుంటేనే మనకు అది పాలిస్తుంది, మనం కొంచెం కవర్ అవుతాం. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనం బర్రె అంత పెట్టి తెచ్చినప్పుడు మనం దానికి ఎన్ని రోజులు పని చేయాలి అదొకటి, మనకి ఎన్ని రోజులు పాలిస్తే మనకు ఆ బర్రె పైసలు తీరిపోతాయి, అదొకటి దృష్టిలో పెట్టుకోండి. ఇంకోటి ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే మనము ఏమైనా పని చేసుకుంటే నెలకు 10,000 వస్తాయన్న, 10,000 లేదా ఒక 20,000 మా అంటే యథార్థం బతుకుతావు. కానీ డైరీ ఫామ్ పెడితే ఎట్లా ఉంటుందంటే మనం ఒక 2 బర్రెలు తేవాలన్నా 2,60,000 తేవాలి. ఆ 2,60,000 మన దగ్గర ఉండయి. ఒకవేళ 2,60,000 మన దగ్గర ఉంటే మనం డైరీ ఫామ్ పెడదామనే ఆలోచన చెయ్యం. ఎందుకంటే పైసలు లేవు కాబట్టి పైసలు సంపాదించాలి అనే ఆకాంక్షతోనే డైరీ ఫామ్లోకి దిగుతాం. ఈ డైరీ ఫామ్లో అప్పులలో పడ్డోళ్ళు అంటే ఇప్పుడు అప్పులలో పడతాం మన స్టార్టింగ్ మాత్రం 5 ఏళ్ళు ఒక జీతగాడు ఎట్లా వర్క్ చేస్తాడో అట్లా వర్క్ చేస్తేనే మన డైరీ ఫామ్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఆ 5 ఏళ్ళు ఇంకోటి నేను చెప్పేది నాకు తెలిసింది, నేను 2 ఏళ్ళు అయిందన్న డైరీ ఫామ్ పెట్టి. నా దగ్గర ఒక 4 బర్రెలు ఉన్నాయి, 4 దుడ్డ పిల్లలు ఉన్నాయి. ఆ 4 బర్రెల మీద నాకు కొంచెం అవగాహన అనేది వచ్చిందన్న. అంటే బర్రెలను మనం ఎట్లా మెయింటైన్ చేయాలి, అవి ఎట్లా చూసుకోవాలి అనేది మనకు తెలుస్తుంది. చాలామంది ఏంటంటే నాకు అనుభవం లేదా అని అంటారు, కానీ డైరీ ఫామ్ పెట్టిన తర్వాత ఆటోమేటిక్ నీకు అనుభవం వస్తుంది అన్న. కానీ నేను డైరీ ఫామ్ పెట్టే వాళ్ళకు ఫస్ట్ పాలు తీయడం, గడ్డి కోయడం నేర్చుకోండి అన్న, తర్వాత అంతా నీకే తెలుస్తుంది. బర్రె తిన్నప్పుడు పాలు ఎట్లా ఇస్తుంది, తినకపోతే ఎట్లా ఉంటుంది, దానికి ఏమైనా అయినప్పుడు ఎట్లా ఉంటుంది, అన్నీ నీకు ఆటోమేటిక్ తెలుస్తుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే అప్పు చేసి మాత్రం డైరీ ఫామ్లకు రాకండి. ఎందుకంటే అప్పు తీరది, ఈ బర్రెలు నీ సొంతం కావు. అవి కావాలంటే మినిమం 3 ఏళ్ళు 4 ఏళ్ళ టైం పడుతుంది. కాబట్టి అప్పు మాత్రం చేయకండి. ఒకటి అప్పు మాత్రం చేయకండి ఫ్రెండ్స్. ఒకవేళ నువ్వు డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే ఫస్ట్ కొంచెం ఆలోచించి సొంతం పైసలు ఉంటే ఒక 2 బర్రెలతో స్టార్ట్ చేయి, లేదంటే 3 బర్రెలతో చేయండి. అప్పుడు కానీ అప్పుడు మీకు అప్పు ఉండదు కాబట్టి యథార్థం అవి ఇచ్చిన పైసలు మీకు మంచిగా కనిపిస్తాయి. ఆ వచ్చిన అమౌంట్తోని మంచిగా మెయింటైన్ చేసుకొని 3 నెలలకు ఒక బర్రె లేకపోతే 5 నెలలకు ఒక బర్రె అట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే ఖచ్చితంగా డెవలప్ అవుతామన్న. డైరీ ఫామ్లో నమ్ముకున్న మూగజీవాలు మోసం చేయయి అన్న, 100% చెప్తున్నా. మూగజీవాలు మాత్రం అస్సలు మోసం చేయయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు డైరీ ఫామ్ పెడుతున్నావు అంటే నువ్వు ఎవరిని పట్టించుకోవద్దన్న, ఒంటరిగా ఉండాలి. చూడు, నా చుట్టుపక్కల ఎవ్వరు లేరు. ఫ్రెండ్సా ఇప్పుడు ప్రతి అంటే అన్న, ఇగో నా ఏజ్ ఇప్పుడు 29 నుండి 30 సంవత్సరాలు ఉంటుంది. నాకు ఖచ్చితంగా ఓ 200-300 మంది ఫ్రెండ్స్ ఉంటారు. కానీ నేను ఒక్క ఫ్రెండ్ దగ్గరికి ఇప్పుడు పోవట్లేదు, ఎందుకంటే కుదరదన్న. ఇప్పుడు నేను దావా చేసుకుని పోతే ఇక్కడ బర్రెలు ఒర్లు అంటే ఆవిడ ఫుడ్ పెట్టేటోడు ఎవడు ఉండడు. ఒక్కో బర్రె ఇప్పుడు నా దగ్గర ఉన్న బర్రెలు ఏంటంటే ఎవరిని రానియ్య అన్న, నా బర్రెల దగ్గరికి ఎవరిని నేను రానియ్య, ఎందుకంటే ఎవరిని నమ్మ. ఒక్క బర్రె 1,30,000 1,40,000 పెట్టి ఎవరికో అప్పచెప్పి పోతే ప్రాబ్లంలు ఎదుర్కొంటాం కాబట్టి నేను నమ్మ. అందుకే చెప్తున్నా, డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఉండి చేసుకోగలుగుతా, ప్లస్ నా సొంత అమౌంట్ ఉంటేనే డైరీ ఫామ్ పెట్టుకుంటాను వాళ్ళు మాత్రం రండి అన్న, ఖచ్చితంగా లాభం ఉంటుంది. నేనైతే ఈ డైరీ ఫామ్ పెడితే మాత్రం ఎవరిని నమ్మకుండా అన్న. ఇక వాళ్ళు వస్తారు వీళ్ళు చేస్తారు అంటే వాళ్ళకి ఒకరోజు పని అన్నదమ్ములు ఉంటే చేస్తుండొచ్చు, కానీ వాళ్ళకి గిలంగా ఎప్పుడూ ఎమర్జెన్సీ వర్క్ ఉంటుంది, లేకపోతే వాళ్ళకి గిలంగా సొంత పని చేసుకోవాలని ఉంటుంది కాబట్టి చేయకపోవచ్చు. ఎవరిని నమ్ముకొని మాత్రం డైరీ ఫామ్ పెట్టుకోకండి. ఒకవేళ మీకు ఈ మ్యాటర్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఒకవేళ ఇది నేను ఒక్కటి చెప్దాం అనుకుంటే మధ్యలో మధ్యలో కొన్ని టాపిక్స్ వస్తుంటాయి కాబట్టి మర్చిపోయి ఒక్కొక్కటి చెప్తుంటాను. ఒకవేళ మీకు ఏదైనా మిస్టేక్ అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. Thank you. నా బర్రెలు అక్కడ మేస్తున్నాయి అన్న, అందుకే అప్పుడప్పుడు అక్కడ చూస్తున్నా. నేను ఒక్కనే ఉన్నా. పెద్ద అంటే 30-40 ఎకరాలు ఉంటుంది భూమి. మా షెడ్డుకు ఇది 6-7 కిలోమీటర్ల దూరం ఉంటుంది అన్న. ఫుల్ వర్షం పడ్డది కాబట్టి తీసుకొచ్చి మేపుకుంటున్నా. కొత్తగా వచ్చేటోళ్ళు నాకు ఎందుకు చెప్పాలనిపిస్తుంది అంటే, ఇప్పుడు నేను రీసెంట్గా మార్కెట్లోకి పోతే ఇలాగా చాలామంది అన్న నా ఏజ్ పిల్లలే, ఇప్పుడు 20 నుంచి 20, 30 మధ్యలో ఉన్న పిల్లలే, అన్న మేము డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నాం, మంచిగా ఉంటుందా మంచిగా ఉంటుందా అడుగుతారు. కాబట్టి చెప్తున్నాను, పెట్టినాక 2-3 నెలలు ఇష్టంతో చేసామన్న, 2-3 నెలలు ఇష్టంతో చేసాం, తర్వాత ఇష్టం అనేది చచ్చిపోతుంది. ఎందుకనంటే అందులో ఉండే హార్డ్ వర్క్ అట్లుంటుంది. ఎవడు మనకు చెప్పేటోళ్ళే ఉంటారు, దాన్ని అట్లా చేయాలి, ఇట్లా కట్టేయాలి, దానికి అంత మేత వేయాలి, ఇంత మేత వేయాలి అని చెప్పేటోళ్ళే ఉంటారు. కాబట్టి నీ మీద నీకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా డైరీ ఫామ్ పెట్టుకోండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్ ఉన్న అన్నోళ్ళు ఇలాగా మనకు అంటే గైడెన్స్ ఇస్తున్నారు అన్న, వాళ్ళు వాళ్ళ సలహాలు తీసుకోవచ్చు, ఉపయోగపడతాయి. చాలామంది తెలిసిన వాళ్ళు ఇలాగా కొన్ని ఉపయోగించుకోవాలి, అన్నీ కాదు. Thank you friends, bye.